శ్రీ సాంబ సదాశివాయ నమః. అనేన మయా ఆచరిత లఘురుద్రహోమాఖ్యం భానురాత్మనంత్రి పరమేశ్వర యజ్ఞేశ్వరార్పణమస్తు. ఏదైనా హోమం చేసినప్పుడు ప్రారంభంలోనూ చివరిలోనూ అగ్నిహోత్రుడి కోసం చేయాల్సినటువంటి క్రతువు కొంత ఉంటుంది. ఎందుకంటే మనం వేసినటువంటి ఆహుతులన్నింటినీ కూడా అగ్నిహోత్రుడే తీసుకెళ్లి ఆయా దేవతలకి సమర్పిస్తాడు. కాబట్టి అలాంటి అగ్నిహోత్రుడికి చివరిలో మనం చేయాల్సినటువంటి క్రతువును చేస్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి, ఏం చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తూ ఉండండి చాలు. అస్మిన్ ద్వారబంధ దేవతా ద్వారమాలక దేవతా ద్వార శ్రీ బలిపేట నిర్మాల్యాధిష్టాన క్షేత్రపాలక శ్రీ గణదుర్గాంబ సమేత మల్లేశ్వర స్వామి నమో అస్మిన్ ఇంద్రకీల సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. అస్మిన్ విజయవాడి సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. అస్మిన్ కృష్ణాది సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. త్రైలింగ సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. భగండే సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. భగవతే సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. జంబూద్వీపే సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. అఖండ భూమండలే సర్వేభ్యో దేవతాభ్యో దేవేభ్యో స్వాహ. పంచభూతేభ్యో నమో స్వాహ. ఇంద్రాద్యష్టదిక్పాలక దేవతాహిత పృథివ్యే నమో స్వాహ. సర్వేభ్యో భూతేభ్యో నమో స్వాహ. సచ్చిదానంద రూప సద్గురు పరబ్రహ్మణే నమో స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి ఓం అగ్నే సృష్టికృతే స్వాహ. అగ్నే సృష్టికృతే నమః. విద్మసన్నహనాన్యద్భిः సగ్స్పృశ్య అగ్నిః. రుద్రాయ చందిచరాయేదన్న మమ అపాపస్పృశ్య అస్య కర్మణః హోమ ప్రతిష్టార్థం వృద్ధికామః జయాదివర్జ్యం ప్రజాపత్య హవనం కరిష్యే. ప్రజాపతిమనసాధ్యాయన ప్రజాపతేనో భూస్వాహ జ్ఞానం భూస్వాహ వాయువేదం స్వాహ సూర్యాయనో భూర్భువ స్వాహ ప్రజాపతయేదన్న మమ హస్తౌ ప్రక్షాళ్య ఆత్మదౌ ప్రాణానాగమ్య విష్ణుర్ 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 విష్ణు.
సాధ్యాదన్నం ప్రజాపతిం ఓం భూస్వాహ అగ్నిం భూస్వాహ వాయుం స్వాహ సూర్యాయుధం మధ్యం పరిధం ప్రహృత్య ఇతరౌ యుగపత్ప్రహరన్ను ఆఘార సమిధౌ ప్రహరతి తనభ్యేదన్వాసకం అజ్ఞాతాజ్ఞ అనాజ్ఞానం తృతయహం యజ్ఞస్య ప్రజాపతయేదం మమ హస్తో ప్రక్షాళ్య ఆదపతౌ ప్రాణానాగమ్య. ఈ హోమానికి మనం సంకల్పం చేసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు గడుస్తున్న ఈ క్షణం వరకు మధ్యలో మనకి తెలియకుండా అనేక రకాల పొరపాట్లు జరిగి ఉండొచ్చు. మధ్యలో కాసేపు ఎటన్నా మన మనస్సు ప్రయాణం చేసి ఉండొచ్చు. గాల్లో ఎగురుతున్న ఏదన్నా కీటకం మనకు తెలియకుండా అగ్నిహోత్రంలో పడి ఉండొచ్చు. అలాగే మనం వేసిన ద్రవ్యాల్లో కావచ్చు, వేసిన సమిధల్లో కావచ్చు, పొరపాటున ఏదన్నా కీటకం ఉండిపోయి అగ్నిహోత్రంలో పడి అది హుతమైపోయి ఉండొచ్చు. అలా మనకి తెలియకుండా జరిగిన పొరపాట్ల తాలూకా ఫలితం మనకు ఆపాదించబడకుండా ఉండడం కోసం ఒక్కసారి కుడి అరచేతిని ముఖానికి అడ్డంగా పెట్టుకుని ఒకసారి శ్వాస తీసుకుని వదిలే లోపల ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే అన్నిసార్లు విష్ణునామాన్ని విష్ణురు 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 విష్ణు అనుకుంటూ విష్ణునామాన్ని చెప్పండి. విష్ణు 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 సంకల్ప ప్రభృతి యథాప్రియంద నానా ప్రకారం సంభాషణ సర్వప్రాయశ్చిత్తహవనం కరిష్యే సర్వప్రాయశ్చిత్తార్థం. ఓం భూర్భువ స్వః ప్రజాపతి విష్ణు స్వాహ విష్ణు రాజవాయ స్వాహ రాజవాయ పరమాత్మనే నమః. అద్వాస్వారే రూపేణ సంపూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ. అందరూ లేచి ఉండగా
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
అగ్నేయ సప్తహోత్ర ఇదం నమః అదిదే నమః అమితే నమః అర్చతే నమః దేవసవితః ప్రాసావీః ప్రణీతాస్వపానీయా పునః పూరయిత్వా ఓం సర్వమే భూయాః సర్వమసి సర్వం మే భూయాః పూర్ణమసి పూర్ణం మే భూయాః క్షితమో మే క్షేష్టః దేవః పుత్రేణ ఆత్మనం సహస్రధారేణ పామాన్య రాజాపుత్రో సుగోద్యామి హున్మే స్వీచ మహారాజా
Thank
పూర్ణపాత్రమానేది దేవాస్యాం ప్రజాం దదాతి ప్రజయా హి మనుష్యః పూర్ణః. ముఖం విమృష్టే అవబృహస్య వరం ప్రాతిష్ఠా వృహస్య వరం ప్రాతిష్ఠా వృహస్య వరం ప్రాతిష్ఠి అవబృహస్య వరం ప్రాతిష్ఠి అక్షతాం శిరసి ధారయేద్. బ్రహ్మాణం పూజయామి బ్రహ్మన్ వరంతే దదామి భవత్పద బ్రహ్మ ప్రదక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యం సంప్రోదేన మమ తేజస్వి హస్తే బ్రహ్మోర్చస్వీతి విజ్ఞాయతే తేజస్వి హస్తే బ్రహ్మవర్చస్వీ భవతి. నాగాధిప్రస్తరణాన్యత్రేవ సృజేత్ అగ్నేయస్తునాన్యపతినోతి ప్రవరం ఓం అగ్నేయ నమః. ఓం హతవహాయ నమః. ఓం హతాశనే నమః. ఓం స్మృతే నమః. వైశ్రానాయ నమః. జాతవేదసే నమః. ఓమాంతే స్వాహ సదా విఘ్నమిషామి ధారిత్రం నమః. గంధం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపం సమర్పయామి. దక్షిణం సమర్పయామి. అమృతనైవేద్యం సమర్పయామి. తాంబూలాది సమస్త సర్వోపచార పూజాం సమర్పయామి. అనేన సర్వం శ్రీ స్వాహ సదా సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తనేన మయాచరిత అన్యోన్య బ్రాహ్మణాయనాచరిత గణపతి హవనపూర్వక నవగ్రహ హవనపూర్వక శ్రీ సప్తశతీమాలా మంత్రాది మహామంత్ర హవనపూర్వక శ్రీ అలుహుద్రవాక్యం మహాంత్రాత్మం యజ్ఞేశ్వర విఘ్నేశ్వరార్పణమస్తు. అందరూ రెండు చేతులు దోషులుగా పెట్టి చూపించండి. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మనస్సులో మొట్టమొదట మీ గోత్రము, తర్వాత మీ భార్య పేరు లేదా మీ భర్త పేరు, ఆ తర్వాత మీ పిల్లల పేర్లు, మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. అమ్మ, ఆడవాళ్ళు తల్లిదండ్రుల పేర్లు చెప్పుకునేటప్పుడు వాళ్ళ గోత్రం చెప్పి వాళ్ళ ఆ తర్వాత వాళ్ళ పేర్లు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే మనసులో మొట్టమొదట మీ గోత్రము, తర్వాత మీ పేరు, తర్వాత మీ తల్లిదండ్రుల పేర్లు, ఆ తర్వాత మీ తోడబుట్టిన వాళ్ళ పేర్లు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. చిట్ట చివరిగా అందరూ మనస్సులో ఏ కోరికతో ఈ చండీ హోమాన్ని చేసుకున్నారు.